యేసయ్యతో నీ సహవాసం ఉంటే నీ చరిత్రని దేవుడు సుచరిత్రగా నిలబెడతాడు. ఆయన చేతుల్లో ఉన్న దేవుడు నీతో ఉండడానికి వచ్చాడు, నీ హృదయంలో ఉండడానికి వచ్చాడు, నీ మనసులో ఉండడానికి వచ్చాడు. లోకమంతా శాపాన్ని చూస్తుంది, శిక్ష అనుభవిస్తుంది, నరకం అనుభవిస్తుంది. చనిపోయిన తర్వాత కాదు, బ్రతికి ఉండే నరకం అనుభవిస్తుంది. ఇందిరమ్మని చంపింది ఎవరు? సచిందా? చంపారా? The great women, అద్భుతమైన స్త్రీ, ఉక్కు స్త్రీ అంటారు ఆమెను. ప్రపంచ దేశాలలో ఆమె పేరు చెబితేనే అద్భుతంగా ఒప్పుకుంటారు ఆమెను. ఆ మెదుడు ఇప్పటికి తీసి పెట్టుకున్నారు. రక్షక భటులు పూర్తిగా ఉన్నారు, కవచకుండలా వేసుకుంటుంది. బయటికి వెళ్తే తుపాకులు పెట్టి కాల్చిన బాంబులు వేసిన చావదామె. కిందికి మిందికి ఉక్కు కవచకుండలా వేస్తుంది. ఎప్పుడు చంపారో తెలుసా? స్నానం చేసి గదిలో నుండి బయటకు వస్తుంది. కొడుకుల కంటే ముఖ్యంగా ఉండేవాళ్ళు. గన్ను ఒకసారి స్టార్ట్ చేస్తే వెళ్ళిపోయాయి, తూటాలన్నీ వెళ్ళిపోయాయి. అంత వ్యక్తి ఒరిగి సచ్చింది. ఇంకా చూసుకోండి, పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు నేను చెప్పలేను, చూసుకోండి. ప్రాణరక్షణ, అన్నిటికంటే ప్రాణం విలువైంది. బంగారం విలువైందా, ప్రాణం విలువైందా?
ప్రాణం.
చెప్పండి, చెప్పండి, నిజం చెప్పండి, నిజం చెప్పండి.
ప్రాణం. ప్రాణం.
ఎందుకు చెప్తారు అన్నమాట? నిజం చెప్పండి.
ప్రాణం.
తులం ఎంత బంగారం? ప్రాణం ఎంత తులం? చూడు ఎంత బాగా చెప్తుందో. కోట్లు, వంద కోట్లు ఇస్తాం తీసుకురా ప్రాణాన్ని. కోట్లు అంటివి. యేసుప్రభు చెప్పాడు, ఒకడు లోకమంతా సంపాదించుకొని వాని ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏమి లాభం లేదన్నాడు.
లేదు.
మానం ఎంత విలువైందో ప్రాణం అంతకంటే విలువైంది. మానం పోయినా ఒకటే, ప్రాణం పోయినా ఒకటే. ఎవరికది? నీతిమంతులకు. ఆ ప్రాణమానాలను కాపాడడానికి దేవుడు దిగొచ్చి.